తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, చంద్రబాబు గారి అభిమానులకు, జనసేన కార్యకర్తలకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు నమస్కారం. నేను Vemula Ramaswamy, Haliya Telugu Desam party town president. ఇక నిన్న బోరుగడ్డ అనిల్ గాడు మొన్నటి వరకు వాని అధికార అహంకారంతో నోటికి ఏదొస్తే అది మాట్లాడటం జరిగింది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా ఊహించని విధంగా కూటమి అధికారంలోకి రావడం జరిగింది. కనీసం వైసీపీలో ప్రతిపక్షం లేకుండా పోయింది. విషయం ఏంటంటే, నిన్న పవన్ కళ్యాణ్, బోరుగడ్డ అనిల్ పవన్ కళ్యాణ్ గారిని పొగుడుతున్నాడు, ఆకాశానికి ఎత్తుతున్నాడు. పవన్ కళ్యాణ్ గారిని నోటికొచ్చినట్టు మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ని, చిరంజీవిని ముక్కలు ముక్కలుగా నరుకుతా అన్నాడు. పవన్ కళ్యాణ్ తల్లి గారి నుంచి పవన్ కళ్యాణ్ కూతురు వరకు వాడు ఏం మాట్లాడిండో మనందరం మర్చిపోలేదు, ఇది గుర్తుంచుకోవాలి. అలాగే చంద్రబాబు గారిని, లోకేష్ని, అంటే జగన్మోహన్ రెడ్డి సైగ చేస్తే చాలు చిటికలో చంద్రబాబుని లోకేష్ని లేపేస్తా అని మాట్లాడిండు. ఒకటి ఆలోచించండి, వాళ్ళని మనం వదలాలా? క్షమించమని వాడు అడిగితే మనం వదలాలా? వదలొద్దు. ఎందుకు? ఇవాళ వైసీపీ కనుక అధికారంలో ఉంటే జనసేన పార్టీ కార్యకర్తల్ని కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ వాళ్ళు బతకనిచ్చేటోళ్ళ? మన జెండాలు ఉండేవా రాష్ట్రాలలో? అరాచకం సృష్టించేవాళ్ళు. ఆడవాళ్ళ మీద అగత్యాలు పెరిగిపోయాయి, భూ కబ్జాలు పెరిగిపోయాయి, ఇంకా ఎన్నో దారుణాలు జరిగాయి. కానీ అదృష్టం బాగుండి కూటమి అధికారంలోకి వచ్చింది. రౌడీలు, వైసీపీ రౌడీలు పారిపోతున్నారు. కానీ బోరుగడ్డ అనిల్, నువ్వు నీ చెంచాలు ఎక్కడున్నా సరే మా కంట్లో పడటం ఖాయం. చెప్పా కదా ముందుగానే, Haliya Telugu Desam party town president అని చెప్పినా కదా, అడ్రస్తో సహా వెతుక్కుంటూ రా, నేనేందో చూపిస్తా, నా సైన్యం ఏందో చూపిస్తా. పిచ్చోడా, మీ వైసీపీ కార్యకర్తలు, మీ జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ అభిమానులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ అభిమానులు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు.
రాష్ట్రం దాటితే పవన్ కళ్యాణ్ అభిమానులు కొడతారు, దేశం దాటితే తెలుగుదేశం పార్టీ అభిమానులు కొడతారు. దీంట్లో మాత్రం ఎలాంటి తిరుగులేదు. మీరు గెలిస్తే అరాచకం సృష్టించుదురు కదరా అని మా అదృష్టం బాగుండి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. పవన్ కళ్యాణ్ అభిమానులారా గుర్తుపెట్టుకోండి, వాడు ఎర్ర కండవ కప్పుకున్నా పసుపు కండవ కప్పుకున్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదు, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కానీ ఎక్కడున్నా సరే బిడ్డా బోరుగడ్డ అనిల్, నువ్వు ఆంధ్రాలో ఏ మూల దాక్కున్నా, హైదరాబాదులో ఏ అండర్ గ్రౌండ్లో దాక్కున్నా నిన్ను తీసుకెళ్ళి ఆంధ్ర తీసుకెళ్ళి ఆంధ్రాలో ఉతికి ఆరేయటం మాత్రం పక్కా. ఒకవేళ నువ్వు మాకు హైదరాబాద్లో దొరికినా, తెలంగాణలో దొరికినా మేము నిన్ను కొట్టం. హైదరాబాద్ ఆంధ్రాకి తీసుకుపోయి ఆంధ్రాలో కొట్టి వస్తాం. అందులో మాత్రం ఎలాంటి మార్పు లేదు. ఎన్ని మాటలు అన్నారు? చంద్రాన్ని ఏ రకంగా కొట్టిరు, ఏ రకంగా నరికిరు? బోండా ఉమ గారి మీదకి తురకా కిషోర్ అనే వ్యక్తి ఏ రకంగా ఒక కర్ర తీసుకొని మీదికి పోయిండు? నగరి రోజా పవన్ కళ్యాణ్ అభిమానుల్ని ఇలా అన్నది, పవన్ కళ్యాణ్ అభిమానుల్ని నేను మర్చిపోలేదు బ్రదర్స్, నేను అన్నీ గుర్తుపెట్టుకున్నా. ఒక ఆడదాని లెక్క ప్రయత్నించిందా? బాగా గుర్తుపెట్టుకోండి. బాధ్యత మంచి బాధ్యతే, కానీ వాళ్ళు ఓన్లీ రౌడీజమే చేసారు. మనం పరిపాలన అందిస్తాం, ప్లస్ వాళ్ళ రౌడీజాన్ని కూడా మనం అంతం చేస్తాం, దాంట్లో తిరగలేదు. జై తెలుగుదేశం, జై జనసేన.